హాండ్వి అనొచ్చు, మీకు ఒక రకమైన దిబ్బ రొట్టె అనుకోండి. కాకపోతే దీనికి పులిగి పెట్టుకోండి. దిబ్బ రొట్టె అంటే బాగా పులిగి పెట్టి చేస్తాం కదా, ఇది ఇన్స్టెంట్గా చేసుకోవటం అంతే. ఏదైనా చిరుధాన్యం మనం ఎంత చిరుధాన్యం చేసుకుంటే దానికన్నా తక్కువ పెసరపప్పు వేసుకుంటాము. ఓకే, నువ్వులు, సొరకాయ తురుము. ఈ సొరకాయ తురుముతో వచ్చిన తర్వాత వచ్చిన నీటితోనే రుబ్బుకుంటాం. ఓకే, సొరకాయ తురుముతో వస్తాయి కదా, ఆ నీటిని కూడా రుబ్బేదానికి ఉపయోగించుకుంటాం. కొబ్బరి తురుము, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి రుబ్బుతాం. రుబ్బి ఫుల్ ఫ్లెడ్జ్గా ఒక బరక, మరీ మెత్తగా కాకుండా మరీ బరక కాకుండా మజ్జిగ రుబ్బి ఆ తర్వాత మనం దిబ్బ రొట్టెలాగా కాల్చుకుంటాం సిమ్గా. అంతే అంతే. నానబెట్టింది మిల్లెట్ ఎంత తీసుకున్నామో దాంట్లో దానికి కొంచెం తక్కువ పెసరపప్పు అమ్మ. చాలు చాలు చాలు. ఇప్పుడు దీనికి మా అల్లం ఉందమ్మా, ఇక్కడ ఉందిలే ఉందిలే. అల్లం, అదరక, ధనియాలు, ఇండియన్ స్టైలే హ్యాపీగా ఉంటుంది. అండ్ పచ్చిమిర్చి, చాలు. మిక్సీలో వేసేద్దాం అమ్మ. కూడా వేస్తున్నాను. కొబ్బరి కూర మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేయాలి. ఎక్కువ వేస్తే మరి విడిపోయిన అవుతుంది. ఓకే, మెత్తగా అంటే మరీ మెత్తగా రాకూడదు, మరీ బరక రాకూడదు, కొంచెం పలుకు, లైట్ పలుకు, ఎక్కువ పలుకు ఉండకూడదు. ఇప్పుడు రుబ్బేసిన తర్వాత దాంట్లో ఆకుకూరలు కూడా సన్నగా తరిగేసుకోవచ్చు, మెంతి కూర వేసుకోవచ్చు దాంట్లో. ఓకే, అలా డిఫరెంట్గా మీకు ఏమైనా కావాలంటే ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చు దాంట్లో. మనకు పెసరపప్పు వేస్తే ఈజీగా అరుగుతుంది. నేను ఇది సింపుల్గా అరగాలి, సింపుల్గా మనకి డైజెస్ట్ అయ్యి ఉండాలి అంటే పెసరపప్పు బెస్ట్ దీనికి.
ఓకే, ఇది అయిపోయింది అమ్మా. ఓకే అమ్మా, ఇప్పుడు దీంట్లోకి మనం ఆకుకూరలు వేసుకోవచ్చు, సొరకాయ తురుము ఏమన్నా వేసుకోవచ్చు మీ ఇష్టం. ఓకే, ఆకుకూరలు కావాలన్నా కూడా నేను మునగాకు వేస్తున్నా. అర్థమైంది కదా, మునగాకు వేస్తాను. నాకు ఇంకొంచెం క్రేజీగా వస్తే ఇంకేమైనా ఆకులు కూడా అలుపుతాను, తోటకూరలు ఏవైనా కూడా మన ఇష్టం. ఆ మొమెంటరీగా ఆ నిమిషానికి ఆ ఒక్క ఆలోచనతో, అందుకే నేను ఏది లోపల పెట్టుకోను, ఫ్రెష్గా ఆ మూమెంట్కి ఆలోచనలు వస్తాయి. ప్రతిసారి చిన్న పిల్లోళ్ళలాగా మనం మారిపోతూ ఉంటే చాలా ఫ్రెష్గా ప్రయోగాలు చేస్తాం. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత జీడిపప్పు వేస్తా, జీడిపప్పు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు కావంటే. జీలకర్ర వేస్తున్నాను నేను. తర్వాత ఇంగు వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. మా నువ్వులు కావాలమ్మా తల్లి, నువ్వులు కావాలి. ఓకే, కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. తిల్ తిల్ ఇది చాలా amazing super food, amazing super food. Bachelors ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే, ఇంకేం తినక ఇంకా స్టఫ్ గిఫ్ కడుపు ఏం లేకుండా ఇది చేసుకొని చక్కగా ఏదో ఒక అల్లం పచ్చడి కానీ ఏదో ఒక పచ్చడి లేకపోతే పాకం పెట్టుకొని హ్యాపీగా దీన్ని కలిపి తినేసారనుకోండి, బెల్లం పాకము అట్లా పెట్టుకొని హ్యాపీగా తినేస్తే ఇంక కడుపు ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంది. దీంట్లో క్యారెట్ తురుము కూడా కలుపుకోవచ్చు కావంటే మీరు, కావంటే రోస్టెడ్ నట్స్ అన్ని అన్నీ వేసుకోవచ్చు. ఇంకేమేమి వేసుకోవచ్చు, పుచ్చి గింజలు, ఈ గింజలు, ఆ గింజలు అన్నీ కూడా వేసుకోవచ్చు దీంట్లో. కాబట్టి వాటిని జస్ట్ కొంచెం క్రష్ చేసి వేసుకోండి, రోస్ట్ చేసి. అప్పుడు ఏమవుతుందంటే మీకు టేస్ట్ బాగా తెలుస్తుంది. మా అవి క్రష్, ఎందుకంటే కొంతమందికి ఫ్లాక్స్ సీడ్ ఇష్టం లేకపోతే తినేది అన్నట్టు, అలాంటప్పుడు క్రష్ చేసి వేసేసుకుంటే బాగుంటుంది. ఇందాక ఇందాక సూప్లో కూడా లాస్ట్ సర్వ్ చేసే ముందు ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్ పౌడర్ కూడా కలుపుకుంటే ఇంకా మంచిది. సొరకాయ తురుమమ్మ, నే అంటే సొరకాయ తురుమని నేను చాలా ఎక్కువ వేస్తాను. ఆల్మోస్ట్ ఎంత పిండి వేసాను దాంట్లో ముప్పావు వంతు సొరకాయ తురుమేస్తాను. ఆ పి ఆ నీటితోనే నేను రుబ్బుతాను.
ఒకసారి కలబెట్టాలి, కొంచెం ఉప్పు చూసుకోండి అంతే. ఫుల్గా కలబెట్టాలి. కావాలంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు కావాలంటే మీరు. ఓకే, సన్నగా. నేను మిరియాల పొడి కూడా వేస్తాను. మరి నూనె వేడైన తర్వాత కొంచెం నువ్వులు వేస్తున్నాను నేను. వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం నువ్వులు అలా చల్లుతున్నాను పైనుంచి. కొంచెం కొత్తిమీర వేసి సిమ్లో లేకపోతే మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మూత పెట్టి చాలా స్లో అండ్ స్టడీగా ఉడకబెట్టాలి. అర్థమైందా? లేకపోతే గుంట పొంగనాలు దాంట్లో కూడా వేసేసుకోండి మీరు కావాలంటే. ఓకే, మళ్ళీ ఇటు పెట్టేసి మరి దీన్ని మూత ఏమన్నా ఉంటే పెట్టేసేసేయండి. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.